తీసుకున్నారు. మా అయ్యమ్మ కూడా ఇది ఇచ్చి పంపాను నేను. మరి నిన్న మనవరాలకు సోయ అట్లా చేస్తేనే నేను మాట్లాడతాను. పిల్లకాయలు మంచిగా ఉండాలి అన్నవాళ్ళ గప్పుడు.
పెద్దన్న నిన్న నిన్న.
నా పేరు రాజు, మా భార్య పేరు జ్యోత్స్న. సుద్దపల్లి గ్రామం మాది, మండలం పేడపల్లి, జిల్లా జగిత్యాల. శుక్రవారం నైటు మాతా శిశు హాస్పిటల్కి రావడం జరిగింది డెలివరీ కోసం. పది నాడు ప- పది యాభై రెండు నిమిషాలకు డెలివరీ జరగడం జరిగింది. బాబు మగ పిల్లడు బాబు పుట్టడం జరిగింది. వా- ఒక కిలో ఎనిమిది వందల గ్రాములు బాబు ఉండడం వల్ల ఆక్సిజన్ అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది జరిగింది వా నిన్న నిన్న బాబు ఈరోజు ఈరోజు అడగనికి పోతే Sai Kumar sir doctor sir breathing అందుతలేదు బ్రీతింగ్ అందుతలేదు, అట్లనే ఉంది. పుట్టిన బాబు ఎట్లున్నో ఇప్పుడు అట్లనే ఉంది, వేరే హాస్పిటల్ పోవాలని తరలించాలని చెప్పిండు. మళ్ళా కాసేపటికి సీరియస్ ఉందని ఆయననే చెప్పి ఆ సార్కు ప్రైవేట్ హాస్పిటల్ ఓన్గా ఉండడం వల్ల ఆయన అనుచరుడు వచ్చి ఇక్కడికి వెళ్ళి హాస్పిటల్ మా వాళ్ళను ఇట్లా పోర్ట్రేట్ చేసి మైండ్ వాష్ అట్లా చేయడం వల్ల మా మేము హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. సారు మళ్ళా గంట తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువ అవుతుంది, మీతో స్తోమత అవుతుంది, స్తోమత అయితే ఇట్లా చేయించండి, లేదంటే గవర్న కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తానంటే అతను స్తోమత లేదని చెప్పడంతో డాక్టర్ నిర్లక్ష్యం వల్ల నిర్లక్ష్యం వల్ల నా కొడుకు చనిపో నా కొడుకు చనిపోవడం జరిగింది ఆ డాక్టర్ నిర్లక్ష్యం వల్ల. అదే ఆయన కొడుకుకు ఆయన బిడ్డకి ఏమన్నా జ- ఇదే ఇట్లా నిర్లక్ష్యం చేస్తాడు ఆ ట్రీట్మెంట్, అసొంటి డాక్టర్కి ఉద్యోగం ఇవ్వకూడదని గవర్నమెంట్ హాస్పిటల్లో కోరుకుంటున్నాను.